Welcome to NSR TV news. Chilukuru Balaji దేవాలయానికి మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్, ఆలయ అర్చకులు CS రంగరాజన్ ని పరామర్శించారు. బాలాజీ స్వామికి, శివునికి ప్రత్యేక పూజలు చేసి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ప్రపంచ మానవ కల్యాణాన్ని కోరుకునే గొప్ప దేశం భారతదేశం. సనాతన ధర్మంతో, గొప్ప విశ్వాసాలతో వర్ధిల్లుతుంది. సర్వేజనే సుఖినోభవంతు అనుకునే దేశం. భారతదేశంలో అనేక రకాల వైవిధ్యాలు, సంస్కృతి సంప్రదాయాలు, విశ్వాసాలు ఉన్నాయి. ఎంతో మంది భక్తుల కోరికలు తీర్చే దేవాలయం చిలుకూరు బాలాజీ దేవాలయం. 500 సంవత్సరాల క్రితం స్వయంభువుగా వెలసిన దేవాలయం. అనాదిగా వంశపారపర్యంగా ఇక్కడ పూజారులు స్వామివారికి సేవ చేసుకుంటూ వస్తున్నారు. కానీ మన సంస్కృతి సాంప్రదాయాలకు విరుద్ధంగా మనవాళ్లను హింసించే తీరు సభ్య సమాజమే అసహ్యించుకుంటుంది. తెలంగాణ పోలీస్ ఈ ఘటన ఎందుకు జరిగింది, ఎవరి ప్రోద్బలంతో జరిగింది, దీన్ని పర్యవసనాలు ఏంటి నిగ్గు తేల్చుతుందని నమ్ముతున్నాను. ఇలాంటివి మళ్లీ పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని భావిస్తున్నాను. ప్రజల విశ్వాసాలను, నమ్మకాన్ని, ప్రజల ఆలయాలను కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద ఉంది. రంగరాజన్ మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇలాంటివి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
అన్న వెళ్ళారా అన్న?
500 సంవత్సరాల కంటే ప్రాచీనమైనటువంటి దేవాలయం వెంకటేశ్వర స్వామి తిరుమల నుంచి. అంటే ఒక మీరు ఎంతమంది బ్రదర్స్? మేము ముగ్గురం సార్. నేను మా నడుము వాడిని, నాకు రత్నం గారు స్వామివారి కైంకర్యంలో పూర్తిగా ఉన్నాము. వీళ్ళు ఇంకా వాళ్ళ ప్రొఫెషన్ ఉన్నారు. ఆయన ఐఐటిలో ఎంటెక్, బీటెక్ చేశాడు ఐఐటిలో. తర్వాత ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్లో ఎంఈ చేశాడు. ఆయన ఇంటెల్లో పనిచేసిన చిప్ డిజైనింగ్లో ఇప్పుడు ఎన్విడియా కంపెనీలో ఉన్నారు. మా అన్నయ్య షెల్ కెమికల్ ఇంజనీరింగ్లో డాక్టరేట్ ఆయన. సో మా నాన్నగారు you should be relevant to the society అని రెండు విధములైన ఎడ్యుకేషన్ ఇచ్చారు. వేదాధ్యయనము చేస్తాము, ఆగమము చదివినాము. చిన్న ప్రాంతం
ఎంత ప్లేస్ ఉంది మొత్తం దీని ఏరియా ఎంత?
ఇది 33 అంటే 13.3 acres total. 13 acres almost
13, 13.
31 3.
అంతే, 1 ఎకరం.
ఇది మొత్తం మీరు ఇప్పుడు వచ్చినారు కదా సార్, ఈ రోడ్డు ఇది మొత్తం బయట 4 మాడ వీధులు కలిపి 13 acres.
అదే సురేష్ మెల్లిగా రండి.
శివాలయం కూడా ఆనాడే వెలిసిందా?
అవును సార్, శివాలయము స్వామివారికి ప్రియ భక్తుడిగా ఈ పరమశివుడు కొలువున్నాడని చెప్పి స్థల పురాణంలో వినత శివ సంపూజిత పద
అఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వసర్వే.
ఇదంతా ఆఫ్
టెంపుల్ ముందు వెలిసింది, తర్వాత ఇది కలిసిందా?
శివాలయం. అవును సార్, ఇదే మేము గోటి మేము దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇదే రామరాజ్యం అని చెప్పి క్లియర్గా, not that Ramarajyam. ఈ ప్రాంగణం ఇక్కడ నుంచి సార్ మేము మనం గర్భగుడి చూస్తాం కదా సార్, ఈ పార్ట్ అంతా అక్కన్న మాదన్న కాలంలో కట్టింది. 500 సంవత్సరాలు ప్రాచీనమైన దేవాలయం. ఇవన్నీ 200 ఇయర్స్.
ప్రపంచ మానవ కళ్యాణాన్ని కోరుకునేటువంటి గొప్ప దేశం భారతదేశం. సనాతన ధర్మంతో గొప్ప విశ్వాసాలతో వర్ధిల్లే దేశం భారతదేశం. సర్వే జనే సుఖినోభవంతు అనేటువంటి సూత్రాన్ని సమున్నతంగా పాటిస్తున్న దేశం భారతదేశం. ఈ దేశంలో అనేక వైవిధ్యాలు, అనేక రకాల సంస్కృతులు, సాంప్రదాయాలు, విశ్వాసాలు ఉంటాయి. మరి చిలుకూరు బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయం 500-600 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసి వేలాది మంది భక్తుల విశ్వాసాన్ని, భక్తుల యొక్క కోరికలు తీర్చేటువంటి దేవాలయం చిలుకూరు బాలాజీ దేవాలయం. అనాదిగా వంశపారపర్యంగా ఇక్కడ పూజారులు నిష్ఠతో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. వాళ్ళ మీద గుండాయిజం అంటే మన సంస్కృతి ఏది విరుద్ధమో, సాంప్రదాయాలకు ఏది విరుద్ధమో అలాంటి సంస్కృతిని, అలాంటి సాంప్రదాయాన్ని ఇవాళ మన మీద రుద్దే ప్రయత్నం చేసి మన వాళ్ళని హింసించిన తీరు సభ్య సమాజమే అసహించుకుంటున్నది. తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి పోలీస్, తెలంగాణ పోలీస్ అన్ని రకాల అనుభవంతో కూడుకున్న పోలీస్ కాబట్టి ఇవి ఎందుకు జరిగింది, ఎవరి ప్రోద్బలంతో జరిగింది, దీని పర్యవసానాలు ఎంతో ఒకటి నిగ్గు తెలుస్తారనే విశ్వాసం ఉంది. ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వాల మీద అని చెప్పి నమ్ముతా ఉన్నా. ప్రజల విశ్వాసాలని, ప్రజల నమ్మకాన్ని, ప్రజల ఆలయాలని కాపాడాల్సిన కర్తవ్యం ప్రభుత్వం మీద కూడా ఉంటుందనే విషయం మర్చిపోవద్దని చెప్పి తెలియజేస్తూ ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తూ, ఇలాంటి దాడులు పునరావృతం కాకుండా ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీయకుండా ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.